హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? చాలా రోజులు అయిపోయింది కదా ఈ ఛానల్లో వీడియో పెట్టక. కొంచెం సుహాస్కి హెల్త్ బాగాలేదు, మీకు అందరికి తెలిసిందే కదండి. దానివల్ల కొంచెం వీడియోలు లేట్ అవుతున్నాయి. నాకు వీలున్నప్పుడల్లా ఈ ఛానల్లో ఖచ్చితంగా కంటెంట్ అయితే పెట్టడానికే ట్రై చేస్తా. ఈరోజు ఏంటంటే నాకు ఒక మెయిల్ వచ్చిందనమాట. అది ఇంక్లూడింగ్ నాకు కూడా సంబంధించిందే. సో దీని గురించి కొంచెం మోటివేట్గా ఉంటుంది అనేసి కొంచెం చెప్పాలనుకుంటా. ఏంటంటే చాలామంది అడుగుతున్నారండి, అక్క మేము కూడా చాలా బాగా చదువుకున్నాము, మంచి చదువులే చదివినాము, పెద్ద జాబ్లే చేసినాము, కాకపోతే పిల్లోళ్ళ వల్ల జాబ్లన్నీ మానేసి ఇంట్లో ఉండాల్సి వస్తుంది. మాకైతే ఏ బాధ లేదు ఇంట్లో ఉండేందుకు, కాకపోతే సమాజం ఉంది చూసినారా, కాకులు పొడిచినట్టు పొడుచా ఉంటుంది. చాలామంది అంటున్నారు ఎక్కడ పెళ్ళిళ్ళకి కానీ అట్లా ఊర్లకు కానీ ఎక్కడన్నా పోయినప్పుడు అంటున్నారు, అక్క ఇన్ని చదువులు చదువుకొని ఖాళీగా ఇంట్లో ఉండవా, ఏం జాబ్ చెయ్యవా, ఇట్లే ఉంటావా ఖాళీగా, ఇంకా జాబే చెయ్యవా నువ్వు, ఇట్లా మాట్లాడుతున్నారు. ఇంకా కొంతమంది అయితే ఏం చేయదు ఇంట్లో ఖాళీగా ఉంటుంది, అన్ని చదువులు చదువుకొని ఏం లాభం ఇట్లా అంటున్నారు అక్క అనేసి. సేమ్ సిచ్యువేషన్ నేను కూడా ఫేస్ చేసినానండి. అంటే ఫస్ట్ అయితే జాబ్ చేసినాం కదా, ఆఫ్టర్ బేబీ కొన్ని పరిస్థితుల వల్ల అందరూ జాబులు కంటిన్యూ చేయలేరనమాట. కొన్ని కొన్ని ఒక్కొక్క ఫ్యామిలీ ఒక్కొక్కలాగుంటుంది, ఒక్కొక్క ఫ్యామిలీ నీడ్స్ ఒక్కొక్కలాగుంటాయి. సో మన ఫ్యామిలీ అవసరాలను బట్టి మన ఫ్యామిలీకి ఏది అవసరమవుతుందో అది చేయడం మంచిది. అంతేగాని సమాజం కోసం జాబ్ చేయడము, లేకోకుంటే సమాజం కోసం జాబ్ మానేయడము అదంతా తప్పు నన్ను అడిగితే. నేను కూడా ఫస్ట్లో బాధపడినానండి, నన్ను కూడా ఇట్లే అనేవాళ్ళు, అన్ని చదువులు చదివినావు కదా, అంత కష్టపడి చదివి ఏం లాభం, ఇప్పుడు ఇంట్లో బోకులు కడుక్కుంటా ఇంట్లో పిల్లోని చూసుకుంటా ఇట్లే ఉండవు కదా, ఇట్లా మాట్లాడినారనమాట నన్ను. ఇంకా కొంతమంది అయితే మేము చదువుకోలేదు, మేము ఇంట్లో పనులు చేసుకుంటున్నాము, మేము మా పిల్లోని ముడ్డి కడిగి మూతి కడిగి ఇట్లే చేస్తాము, నువ్వు కూడా అదే చేస్తావు కదా, నువ్వు అంత కష్టపడి కూడా ఏం లాభం అన్నట్టు కొంతమంది మాట్లాడినరు. అప్పుడు నేను కొంచెం డిప్రెషన్లో ఉన్నా, స్ట్రెస్లో ఉన్నా కాబట్టి నాకు అప్పుడు కొంచెం బాధ అనిపించేది. అరే ఏంటి వీళ్ళందరూ ఇట్లా అంటున్నారు, నిజమే కదా నేనేం జాబ్ చెయ్యట్లేదు కదా అని చాలా బాధపడేది అన్నప్పుడు. ఖాళీగా ఉన్నా కదా, ఖాళీగా ఉన్నా కదా, ఉన్న డిప్రెషన్ని ఇంకా ఇంకా ఎక్కువ చేసేది. ఇదే ఉండేది బ్రెయిన్లో, ఖాళీగా ఉన్నా ఖాళీగా ఉన్నా. దీనివల్లే నేను యూట్యూబ్ ఛానల్లోకి రావాల్సి వచ్చింది. దాని తర్వాత నాకు నేను చెప్పుకున్నాను అనమాట, ఇప్పుడు జాబ్ చేస్తేనే ఇది కాదు కదా, మనల్ని మనం మోటివేట్ చేసుకోవాలండి. పక్కన వాళ్ళ మాటలు పట్టించుకున్నామంటే ఇంకా ఎక్కడికో పోతామన్నమాట. ఫస్ట్లో నేను చేసిన మిస్టేక్ అదే, పక్కన వాళ్ళు ఎవరు ఏమన్నా కూడా అన్నీ మైండ్కి తీసుకొని దాని గురించి ఆలోచించుకుంటా బాధపడతా ఇట్లా ఉండేదాన్ని. ఒక్క ఫైవ్ మంత్స్ బ్యాక్ నా లైఫ్ ఒకలాగా ఉండేది, ఫైవ్ మంత్స్ తర్వాత నా లైఫ్ ఒకలాగుంది. ఫైవ్ మంత్స్ బ్యాక్ ఒక రెండు స్ట్రాంగ్ రీజన్లు నన్ను కొంచెం మార్చినాయండి. అంటే నేను హండ్రెడ్ పర్సెంట్ మారినా అని చెప్పను, ఇప్పటికి కూడా స్టిల్ కొన్ని కొన్ని ఎవరన్నా అన్నప్పుడు బాధ వేస్తూ ఉంటుంది. బట్ ముందుతో పోల్చుకుంటే నేను చాలా మారినాను అనమాట. అసలు ఎవరేమన్నా పట్టించుకోకుండా నాకు నచ్చింది నేను చేయడము, ఇట్లా నన్ను నేను బాగా మోటివేట్ చేసుకున్నా. ఒక స్టోరీ అయితే నన్ను బాగా ఇన్స్పైర్ చేసింది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్, సెల్ఫ్ లవ్ ఇవి అనేది చాలా అవసరం మనకి. దీని గురించి సపరేట్ వీడియో ఒకటి టైం ఉన్నప్పుడు ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటా. ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది అనుకుంటున్నా. నాకైతే చాలా యూజ్ అయిందండి మెంటల్లీ స్ట్రాంగ్ అవ్వడం. నేను ఒక బుక్లో రాసుకున్నాను కొన్ని థింగ్స్, అవి చాలా యూజ్ అయినాయి. అది ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను. So coming to the point, చాలామంది నన్ను కూడా అన్నారండి, అది నార్మల్గానే అంటారు, దాని గురించి పట్టించుకోకండి. ఇప్పుడు జాబ్ చేసినా అంటారు, జాబ్ చేయకపోయినా అంటారండి. ఇప్పుడు ఒకవేళ నువ్వు జాబ్ చేసినావనుకో, అప్పుడు కూడా అంటారు తెలుసా, చిన్న పిల్లలను వదిలేసి జాబుకు పోతా ఉంది, డబ్బులు అంత ఇది, డబ్బుకు ఆశపడుతున్నారు, పిల్లోళ్ళు ముఖ్యం, సంసారం ముఖ్యము, పొగరెక్కువ జాబ్ చేస్తుందనేసి ఇట్లా మాట్లాడతారనమాట. జాబ్ చేసి వాళ్ళకు కూడా వాళ్ళకు తగిన టార్చర్ ఉంటుందండి. పొగరెక్కువ ఉద్యోగం చేస్తుందని, లేకుంటే పిల్లోళ్ళని ఇసిపెట్టి ఉద్యోగానికి పోతుంది ఇట్లా అంటారనమాట. చదువుకొని జాబ్ చేయకపోతే ఇట్లంటారు. సమాజంలో ఆల్వేస్ రెండు రకాల మనుషులు ఉంటారండి. ఒకరు పాజిటివ్ పాజిటివ్గా ఆలోచించే వాళ్ళు ఉంటారు, ఒకరు నెగిటివ్గా ఆలోచించే వాళ్ళు ఉంటారు ఎప్పటికైనా కూడా. కాకపోతే ఆ పాజిటివిటీ నెగిటివిటీ అనేది మనం తీసుకునే దాన్ని బట్టి ఉంటుంది. నన్ను అడిగితే ఆల్రెడీ మనకి కావాల్సినన్ని ప్రాబ్లమ్స్ ఫ్యామిలీలలో, పర్సనల్ లైఫ్లలో క్రియేట్ అవుతానే ఉంటాయి. మళ్ళీ ఈ సరిపోవన్నట్టు పది మంది మాటలు పట్టించుకొని మైండ్కి ఎక్కించుకున్నామంటే అది యాడికో పోతుంది. మీకు తెలుసు కదా మీరు ఎందుకు ఉద్యోగం చేయట్లేదో. మీ మీరు మీ ఫ్యామిలీ కోసం చెయ్యట్లేదు, మీ ఫ్యామిలీకి మీ నీడ్ ఉంది, మీ అవసరం ఉంది. కాబట్టి మీ ఫ్యామిలీకి ఏది మంచిదో ఆ డెసిషన్ తీసుకోండి. కొంతమందికి ఖచ్చితంగా జాబ్ చేయాల్సిన పరిస్థితులు ఉంటాయి, వాళ్ళకి సపోర్ట్ కూడా ఉంటుంది, పిల్లల్ని హ్యాండిల్ చేసే సపోర్ట్ ఉంటుంది. What ever అండి, ఒక ఫ్యామిలీలో వర్కౌట్ అయినట్టు ఇంకొక ఫ్యామిలీలో వర్కౌట్ అవ్వదు. కొంతమంది జాబులు మానేస్తేనే వాళ్ళ ఫ్యామిలీకి వర్కౌట్ అవుతుంది. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా మానేయాల్సి వస్తుంది. అది మీ ఫ్యామిలీ నీడు అండ్ మీ ఇంట్లో మీ హస్బెండ్ మీకు ఉన్న అండర్స్టాండింగు దాన్ని బట్టి ఉంటుందండి. మనుషుల మాటలు పట్టించుకోకండి. అసలు మీకు నిజంగా చేయాలని ఉంటే యాడికి పోదు. కొంచెం పిల్లోళ్ళు పెద్దోళ్ళు అయినారంటే మీరు ఏదో ఒకటి చేయొచ్చు, అనుకున్నది చేయొచ్చు. చాలామంది అంటున్నారు మాకు లైఫ్లో ఏదో ఒకటి చేయాలని ఉంది, ఏం చేయలేకున్నాం, ఇంట్లో ఖాళీగా ఉన్నాం, అదొక పెద్ద డిప్రెషన్ అవుతుంది అనేసి.
మెంటల్ హెల్త్ని ఎంత హెల్తీగా పెట్టుకుంటే మనం హెల్తీగా ఉంటాము, మన ఫ్యామిలీ అంతే హెల్తీగా ఉంటుందండి. కొన్ని రోజులు ఇలాంటి ఆలోచనలన్నీ మైండ్లోకి రానివ్వకండి అసలు. కొంచెం స్ట్రాంగ్గా ఉండండి. ఇప్పుడు నీకు ఏది ప్రయారిటీ? నీ ఫ్యామిలీకి నువ్వు అవసరం. ఇంట్లో ఉండి నీ పిల్లల్ని కానీ నీ భర్తని కానీ నీ ఫ్యామిలీ మొత్తాన్ని ఇప్పుడు ప్రస్తుతానికి నువ్వు చూసుకోవాలి కదా. సో దీని మీద కాన్సన్ట్రేట్ చెయ్యి. మెంటలీ డిప్రెస్ అయినామంటే అండి క్వాలిటీ టైం అనేది ఉండదండి. క్వాంటిటీ ఉంటుంది కానీ క్వాలిటీ టైం స్పెండ్ చేయలేం పిల్లలతో కానీ హస్బెండ్తో కానీ. సో మెంటల్లీ ఎంత హెల్తీగా ఉంటే అంత క్వాలిటీ టైం అనేది మన పిల్లలకి వస్తుంది. సో ఇదొక్కటి మైండ్లో పెట్టుకోండి, ఎక్కడికి పోదు లైఫ్ అనేది. ఏజ్ అనేది ఒక జస్ట్ నెంబర్ మాత్రమే. మనం చెయ్యాలనుకుంటే ఏ ఏజ్లో అయినా ఏమైనా చెయ్యొచ్చు. ప్రస్తుతానికి ఇప్పుడు నీ పిల్లలకి నీ అవసరం ఉంది కాబట్టి ఫస్ట్ అమ్మ వృత్తి అనేది ఫస్ట్ నిర్వర్తించాలి. చెప్పినాను కదండి, అంటే కొంతమంది అంటారేమో మేము ఉద్యోగాలు చేస్తున్నాం పిల్లలను సాకుతున్నాం కదా అనేసి. ఒక్కొక్కరి స్టోరీ ఒక్కొక్కలాగా ఉంటుంది కాబట్టి ఒక్కరిని ఒకరితో కంపేర్ చేసుకోకుండా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం, ఆనందంగా ఉంటాము. అది నేను లైఫ్లో తెలుసుకున్న బిగ్ లెసన్ అనమాట. నేను యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ ఒకరితో నా లైఫ్ను కంపేర్ చేసుకోకుండా ఉండడానికే ట్రై చేస్తున్నాను. అది చేసుకోకూడదండి. అది చేసుకోకుండా ఉన్నామంటేనే మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది. అట్నే నలుగురు మాటలు పట్టించుకోకండి. నలుగురు అంటానే ఉంటారు, అనేవాళ్ళు నువ్వు ఏం చేసినా అంటానే ఉంటారు. వాళ్ళ మాటలకి ఎంత దూరంగా ఉన్నావంటే నువ్వు అంత ఆరోగ్యంగా ఉంటావు. అది మాత్రం గుర్తు చేసుకోండి. సో నేను చెప్పాలి నేను చెప్పాలనుకునింది ఏంటంటే జాబులు వస్తాయి, యాడికి పోవు. చదువుకున్న చదువు ఎప్పటికీ వేస్ట్ కాదు. కొంతమంది నేరో మైండెడ్ ఉంటారండి. సింపుల్ అండి, ఇన్ని చదువులు చదివినా నువ్వు ఖాళీగా ఉన్నావని ఎవరైతే అంటున్నారో వాళ్ళకంత మెచ్యూర్డ్ మైండ్ ఉండకపోవచ్చు. అండ్ వాళ్ళకి మన ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ తెలియకపోయి ఉండొచ్చు. ఎన్నో రీజన్స్ వల్ల మనల్ని వాళ్ళు ఆ మాట అని ఉండొచ్చు. కాకపోతే మనం అవన్నీ మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. అనేవాళ్ళు అనుకోనివ్వండి, జస్ట్ ఒక స్మైల్ ఇచ్చేసి వదిలేయండి. అసలు ఆ మైండ్లోనే పెట్టుకోకండి అవి మాత్రం. నిజం చెప్తున్నాను, నేను లాస్ట్ గత టూ ఇయర్స్ ఒక విషయంలో సఫర్ అయితే దానికి ఏదో అంటారు చూసినారా, మంటకి కొంచెం అది మంటకి నూనె జల్లి మంటని ఎక్కువ చేసినట్టు అవుతూ ఉంటుంది. అవన్నీ పట్టించుకున్నామంటే చదువుకున్న చదువు ఎప్పటికీ వేస్ట్ కాదండి. మీరు ఎప్పుడు బాధపడకాకండి. చదువుకున్నారంటే మనకు మనోధైర్యం ఎక్కువ ఉంటుంది, కాన్ఫిడెంట్ ఉంటుంది. లైఫ్లో ఎప్పుడైనా ఏదైనా చేయొచ్చు అనే కాన్ఫిడెంట్ ఉంటుంది. మీ చదువు ఎప్పటికీ వేస్ట్ కాదండి. ఏదో ఒక టైంలో ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా యూజ్ అవుతుంది. కాబట్టి మీరు కాన్ఫిడెంట్గా ఫస్ట్ ఇప్పుడున్న ప్రయారిటీ ఏందో అది చెయ్యండి. అట్నే చాలామంది పిల్లల్ని చూసుకుంటా వ్లాగింగ్ కావచ్చు, ఇంట్లో నుంచే కొన్ని బిజినెస్లు కావచ్చు, ఇలా చేస్తున్నారు కదా, దాంట్లో తప్పేముంది, చెయ్యొచ్చు. కొంతమంది అంటున్నారు, ఇంక్లూడింగ్ నన్ను కూడా అన్నారు చాలామంది, అంత చదువులు చదివినావు, అంత నాలెడ్జ్ పెట్టుకున్నావు, వ్లాగింగ్ ఎందుకు చేస్తున్నావు, సోషల్ మీడియాలోనే ఇంకా సెటిల్ అయిపోతావా, ఇంకా కెరీర్ ఏమి ఉండదా నీకు, చూసుకోవా అని చాలామంది తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు కూడా నన్ను క్వశ్చన్ చేస్తున్నారు. నా ఆన్సర్ ఏంటంటే, ఇప్పుడు నేను నా ఫ్యామిలీని చూసుకుంటూ, నేను ఆరోగ్యంగా ఉంటూ నాకేది మంచిదో నేను అది చేయాలనుకుంటున్నా. చదువుకునేంత మాత్రాన ఉద్యోగమే చేయాలని ఏమి ఉండదు. ఆ చదువు అనేది సంస్కారము, అట్నే తెలివితేటల కోసము ఫస్ట్ ప్రయారిటీ చదువు అనేది. దాని తర్వాత ఉద్యోగం అన్నీ వస్తాయి. తెలివితేటలు సంస్కారం అనేది ఉంది అంటే ఉద్యోగాలు వాటెవర్ మనం ఏవైనా సాధించాలనుకునేవి ఎప్పుడైనా సాధించవచ్చు. కొంచెం ఓపిక ఉండాలి, అట్నే మన మీద మనకు కాన్ఫిడెంట్ ఉండాలండి ఎప్పటికైనా. ఏజ్ అనేది ఒక నెంబర్ మాత్రమే, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఏ ఏజ్లో అయినా మనం ఏదన్నా అనుకుంటే ఖచ్చితంగా చేయొచ్చు. చదువుకొని జాబే చేయాల్సిన అవసరం లేదు. మనకంటూ ఒక గుర్తింపు ఉండే, అట్నే పక్కనోళ్ళకి ఇబ్బంది కలక్కోకుండా ఏం చేసినా నాకు ఏం చేసినా తప్పే ఉండదు. నన్ను అడిగితే ఏది చేసినా తప్పు ఉండదు. కాబట్టి ఫస్ట్ మీరు నీ ఫ్యామిలీని చూసుకుంటూ నీకు కరెక్ట్గా ఏదో అది మాత్రమే చెయ్యి. పక్కన వాళ్ళ మాటలు అస్సలు పట్టించుకోవద్దు. వస్తుంది, ఒక రోజు వస్తుంది. ఒకటి చెప్పనా, మనం మనం ఏదో ఒకటి సాధించాలి అని అనుకున్నామనుకోండి, ఆ సంకల్పం మనలో ఉండి ఆ కాన్ఫిడెంట్ లెవెల్స్ కనుక మనలో ఉన్నాయి అనుకోండి, ఏదో ఒక రోజు ఖచ్చితంగా మనం అనుకునేదైతే చేస్తాము. నేనైతే అదే కాన్ఫిడెంట్తో ఉన్నానండి. నాకు ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో అయినా ఏదో ఒక టైంలో నాకంటూ కొన్ని గోల్స్ ఉన్నాయి. అంటే జాబ్ పరంగా అని నేను చెప్పను, నార్మల్గా నేను సెల్ఫ్గా కొన్ని చేయాల్సింటి కొన్ని డ్రీమ్స్ నాకంటూ నేను కొన్ని పెట్టుకున్నాను. అది ఎప్పటికైనా నేను చేయగలను అనే కాన్ఫిడెంట్ అయితే నాకుంది. సో అట్లా ఫస్ట్ మీరు మిమ్మల్ని నమ్మండి, దాని తర్వాత జరగడం జరగకపోవడం అనేది ఆ దేవుడి నిర్ణయము. మనం మనం కాన్ఫిడెంట్గా హ్యాపీగా ఉంటేనే ఏదైనా సాధ్యమవుతుంది. నెగిటివ్ థింకింగ్ అంటే మొత్తం వెనక్కి వెళ్ళిపోతానే ఉంటామండి, ఏది అవ్వదు. కాబట్టి ఫైనల్గా నేను ఏం చెప్తానంటే, చదువుకునేంత చదువుకునేంత మాత్రాన ఉద్యోగాలే చేయాలని ఏం లేదండి. ఒక్కొక్క ఫ్యామిలీ పరిస్థితులను బట్టి, ఒక్కొక్క సిచ్యువేషన్ను బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉండాల్సింది వస్తుంది. కొంతమంది పెద్ద పెద్ద చదువులు చదువుకొని బిజినెస్లు చేయొచ్చు, కొంతమంది పెద్ద పెద్ద చదువులు చదువుకొని నార్మల్గా మొత్తం కంప్లీట్ హౌస్ వైఫ్గానే ఉంటారు. దాంత మాత్రాన వాళ్ళు తక్కువ అని ఎందుకు అనుకుంటారు? అట్లా ఏముండదు.
చాలామంది ఉండారండి పిహెచ్డీలు చేసిన వాళ్ళు కూడా ఇళ్ళల్లో పిల్లల్ని చూసుకుంటూ ఉండేవాళ్ళు కూడా ఉండరు. దాంట్లో తప్పేముంది? మనం చదువుకుండేది ఒక్క జాబ్ చేయనీకే కాదండి. చదువుకునేది సంస్కారం నేర్చుకోనీకి, తెలివితేటల కోసం, అట్నే సమాజంలో ఎట్లా బ్రతకాలి, నలుగురితో ఎట్లా మాట్లాడాలి, ఎట్లా ఉండాలి, ఇవన్నిటి కోసం కూడా చదువు ఉంటుంది. కాబట్టి చదువుకునే చదువు ఎప్పటికీ వేస్ట్ కాదు, అది మీతోనే ఎప్పటికీ ఉంటుంది. మీరు ఏం బాధపడకండి. నిజంగా మీకు ఏదో ఒకటి చెయ్యాలి అనే సంకల్పం ఉంది అంటే దాన్ని ఇడిచిపెట్టాకండి. వస్తుంది, ఆ డే వస్తుంది. అది మైండ్లో పెట్టుకోండి, మర్చిపోవాకండి. దాని గురించి మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో దాని గురించి చదువుకోవడం కానీ, లేకపోతే రీసెర్చ్లు చేయడం కానీ అట్లా చేస్తూ ఉండండి ఖాళీ సమయంలో. దాని గురించి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏదైనా బిజినెస్ పెట్టాలనుకుంటున్నారు, పిల్లోలు చిన్న పిల్లోళ్ళు అయిపోయినారు, మీరేం చేయలేకుండారు, ఓకే ఒక మూడేళ్ళకి కానీ స్టార్ట్ చేయొచ్చు. మనము దేవుడు చల్లగా చూసి మనం ఉండాలే కానీ ఏదైనా ఎప్పుడైనా చేయొచ్చండి. బిజినెస్ పెట్టాలనుకుంటున్నారు, దాని గురించి రీసెర్చ్ చేయండి, ఏది మీకు సూట్ అవుతుంది, ఏది చేయాలనుకుంటున్నారు. ఇప్పుడు చిన్నపిల్లలు కదా, వాళ్ళని చూసుకుంటూ మీకు ఫ్రీ టైంలో దాని గురించి ఆర్టికల్స్ చదవడం కానీ, ప్లాన్స్ రాసుకోవడం కానీ, అసలు ఏంటి అని దాని గురించి రీసెర్చ్లు చేయండి. పిల్లోళ్ళు పెద్దోళ్ళు అయినాక ఈజీ అయిపోతుంది మీకు. అప్పుడు ఏ దారి పోవాలా ఏమి అని చూసుకోవడం కంటే అట్లా చేయండి, తప్పేముంది. కొంచెం పెద్దోళ్ళు అయినారంటే కంటిన్యూ చేయొచ్చు. లేదు మళ్ళీ జాబ్లోకి రీఎంటర్ అవ్వాలి అనుకున్నారనుకోండి, దాని గురించి మార్కెట్లో ఏం స్కిల్స్ వస్తున్నాయి, ఏంటి అసలు గ్యాప్ తర్వాత నేను ఎలా ఎంటర్ అవ్వాలి, ఒక ప్రీ ప్లాన్గా జస్ట్ దాని గురించి ప్రిపేర్ అవ్వాల్సిన అవసరమే లేదు. జస్ట్ ఒక ప్లాన్ మీ మైండ్లో పెట్టుకొని చిన్న చిన్నగా వాటి గురించి టైం ఉన్నప్పుడు జస్ట్ ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు దాని గురించి తెలుసుకోనికి ట్రై చేస్తూ ఉండండి. వన్స్ ప్రాపర్గా పిల్లలు స్కూల్కి వెళ్ళినారా, నువ్వు చెయ్యాలి అనుకున్నావా, అప్పుడు ఇంకా స్టార్ట్ చేసేయచ్చు. ఏమవుతుందంటే ఏ ప్లాన్ లేకోకుండా మొత్తం వదిలేసినారనుకోండి, వన్స్ ఇంకా నీకు ఫ్రీ టైం వచ్చిద్ది కదా, what ever పిల్లోళ్ళు కొంచెం పెద్దోళ్ళు అయినాక ఐదేండ్ల ఆరేండ్ల ఏడేండ్ల అప్పుడు టైం వచ్చిద్ది, అప్పుడు ఖాళీగానే ఉంటావు, అప్పుడు ఏదైనా చెయ్యాలి అనిపించిద్ది, అప్పుడు మైండ్ మొత్తం బ్లాంక్ అయిపోద్ది, ఏం చేయాలనో అర్థమే కాదు. కాబట్టి ముందే ప్రీ ప్లాన్ చేసుకోండి, ఏది చేసినా తప్పు లేదు, అసలు పట్టించుకోకండి, ఎవ్వరి మాటలు పట్టించుకోకండి. సెల్ఫ్ కాన్ఫిడెంట్ అట్లాగే ఇండిపెండెంట్గా ఉండేలాగా ఒకరికి మనం చేసే పని ఇబ్బంది కలిగించుకోకుండా ఉంటే మనం ఏ పనైనా చేయొచ్చండి. ఏ పనిలో అయినా కూడా మనం చదువుకునే చదువు సంస్కారం ఉపయోగపడతాయి. ఇప్పుడు నేను ఈ చదివే చదివినా ఈ జాబే చేయాలి అంటే అందరికీ అది అవ్వకపోవచ్చు కదా.
అందుకే చెప్తున్నా, ఏదో ఒకటి చెయ్యాలి అనే సంకల్పం పెట్టుకోండి. అది మీ మనసుకు నచ్చింది అయ్యి ఉండాలి. అంటే మీరు జాబే చేయాలనుకుంటే ఏమీ కాదు, జాబ్ ఎంటర్ అవ్వచ్చు. ఏజ్ అనేది జస్ట్ నెంబర్ గుర్తుపెట్టుకోండి. లేదు నాకు జాబ్ ఇంకా సెట్ అవ్వదు, నేను ఆ స్ట్రెస్ హ్యాండిల్ చేయలేను, ఫ్యామిలీని హ్యాండిల్ చేయను. కొంతమంది ఉంటారు ఫస్ట్ జాబ్ చేసింటారండి, అక్కడ స్ట్రెస్ ఉంటుంది. ఆఫ్టర్ కిడ్స్ వాళ్ళకి అర్థమైపోద్ది, అంటే ఆల్రెడీ ఆ జాబ్ చూసింటారు కాబట్టి ఇప్పుడు నేను ఈ కిడ్స్తో ఆ జాబ్ని హ్యాండిల్ చేయలేనా చేయలేనా అనేసి. సో దానికి ఆల్టర్నేట్ ఎత్తుక్కోండి. లేదు ఇంకా నేను మళ్ళీ గెట్ బ్యాక్ అవ్వలేను అదే జాబ్కు అంటే ఆల్టర్నేట్ ప్లాన్ చేయండి. లేదు నేను మళ్ళీ అదే గెట్ బ్యాక్ అవుతాను, నాకు ఆ జాబ్ అంటే ఇష్టము, ఇట్లా ఏదన్నా గెట్ బ్యాక్ అవ్వాలి అనుకున్నానంటే ఏదైనా ఫస్ట్ పరిగెడితే కాదండి, చిన్న చిన్న అడుగులతోనే స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీరు ఫస్ట్ ఆ జాబ్ గురించి రీసెర్చ్ చేసుకోండి. టైం ఉన్నప్పుడు రోజు ఒక పది నిమిషాలు పదహైదు నిమిషాలు అసలు ఏంటి ఇది, గ్యాప్ ఉన్నా కూడా మనం ఎంటర్ అవ్వచ్చా ఎంటర్ అవ్వలేమా, చాలా ఉన్నాయండి యూట్యూబ్లలో, మీరు జస్ట్ సెర్చ్ చేసుకున్నారంటే అయిపోద్ది. సో దాని గురించి రీసెర్చ్ చేసుకుంటూ దాని ప్లాన్ ఏంటి, ఒకవేళ మళ్ళీ ఎంటర్ అవ్వాలంటే ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా చదువుకోవాలి, ఇవన్నీ మనం ఒక ప్లాన్ చేసుకున్నామనుకోండి, ఖచ్చితంగా ఏదో ఒక రోజు మన సంకల్పం ఉన్నదనుకోండి, అనుకున్నది హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా అవుతుందండి. అది నేనైతే స్ట్రాంగ్గా నమ్ముతున్నాను. చాలామంది అడుగుతున్నారు, అంటే మేము కూడా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాము, వ్లాగింగ్ ఎలా ఉంటుంది, మాకు కూడా ఇలా ఏదో ఒకటి చేయాలని ఉంది, ఇంట్లో ఖాళీగా అయితే ఉండాలని లేదు, కొంచెం సజెస్ట్ చేయండి అక్క అని. నాకు ఎలాంటి ప్రాబ్లం లేదండి, యూట్యూబ్ గురించి కంప్లీట్గా నాకు తెలిసినవన్నీ ప్రతి ఒక్కటి మీకు నేనైతే ఖచ్చితంగా చెప్తాను. కాకపోతే కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే నేను ఇంకా సూపర్ డూపర్ సక్సెస్ అయితే కాదు కదండి. యూట్యూబ్ మంది ఇప్పుడిప్పుడే ఒక యాభై వేల మంది ఫాలోవర్లు ఉండరు, ఇంకొంచెం రానివ్వండి, ఇంకొంచెం సక్సెస్ ఇంకొంచెం మంచిగా ఉంది అన్నప్పుడు ఇంకా నేను తెలుసుకుంటాను అనమాట. ఇప్పుడే కదా స్టార్ట్ అయింది, గట్టిగా ఒక రెండు నెలల నుంచి మన వీడియోలు పోతున్నాయి, ఇంకా నాకు ప్రాపర్గా దాని గురించి నాలెడ్జ్ తెలియదు కదా. హండ్రెడ్ పర్సెంట్ నేను నాలెడ్జ్ తెచ్చుకొని దాంట్లో ఎట్లా ఉంటుంది ఏంటి ప్రాపర్ నాలెడ్జ్ వచ్చిన తర్వాత షేర్ చేద్దామని వెయిట్ చేస్తున్నాను అంతే తప్ప, చాలామంది అడిగినారు అక్క ఏంటక్క అసలు చెప్పవేంది అంటే ఎవరన్నా నేర్చుకుంటారనే అద్దె ఇద్దే అని. నాకు అలాంటివి ఏమీ లేవండి, ఖచ్చితంగా నేను హెల్ప్ చేస్తాను. నాకు తెలిసిన ప్రతి ఒక్కటి నేను షేర్ చేసుకోవడానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. కొంతమంది ఏంటంటే ఛానల్ ఎట్లా క్రియేట్ చేయాలి, వీడియోలు అప్లోడ్ ఎట్లా చేయాలి, థంబ్నెయిల్ ఎట్లా చేయాలి అవి నన్ను అడుగుతున్నారండి. నేను టెక్నికల్ కాదు కదండి, నా థంబ్నెయిల్స్ మీరే చూసింటారు, నాకంత మంచిగా డిజైన్ చేయడం రాదు. టెక్నికల్గా సపరేట్ టెక్ ఛానల్స్ అంత నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాయి, ప్లీజ్ అక్కడికి వెళ్ళి చూడండి, మీకు ఐడియా వస్తుంది అసలు ఏంటి ఏమి అని.
నేను టిప్స్ చెప్పగలను, అంటే సలహాలు చెప్పగలను, అసలు ఎట్లా చేయాలి ఏంటి అనేసి. అంతేగాని ప్రాపర్గా ఒక టెక్ గాయలాగా ఇది ఇట్లా అప్లోడ్ చేయాలి, ఇట్లా ఇట్లా తమ్నేల్ డిజైన్ చేయాలి, అవన్నీ టెక్ వాళ్ళు అయితే ప్రాపర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. మన తెలుగులో చాలా మంది ఉన్నారు, చాలా మంచిగా చేస్తున్నారు. అవి ఒకసారి చేయి చూడండి. తర్వాత టిప్స్ అయితే ఇంకొంచెం చెప్పాను కదండి, ఇంకా నేను కొంచెం డెప్త్గా వెళ్ళి నేర్చుకున్న తర్వాత ప్రతి ఒక్కటి షేర్ చేస్తానండి. నాకు అట్లాంటి అభ్యంతరాలే లేవు. సో కొంచెం టైం పడుతుంది అంతే. సో వ్లాగింగ్ చేయాలనుకున్న వాళ్ళు వ్లాగింగ్ చేయొచ్చు. తర్వాత బిజినెస్, హోమ్ బిజినెస్లు చేస్తున్నారు, చెయ్యొచ్చు, తప్పే లేదు. కాకపోతే ఏదైనా కూడా కొంచెం ప్రాపర్ నాలెడ్జ్, రీసెర్చ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఏ ఫీల్డ్లోకైనా ఎంటర్ అయ్యేటప్పుడు బ్లైండ్గా వెళ్ళిపోవద్దు. జీరో జీరో నాలెడ్జ్తో పోయినారంటే చాలా సఫర్ అవుతారు. నేను అందుకే చెప్తున్నాను, గ్యాప్ ఉంది అన్నప్పుడు పర్లేదు, నేర్చుకోండి. రేపటికి రేపే అన్నీ కావాలంటే కావండి, చిన్న చిన్నగా వెళ్తేనే వెళ్తాము అనుకుంటాము. చిన్న చిన్న స్టెప్సే ఎంతో దూరం తీసుకుపోతాయి తెలుసా. నేనైతే అది బాగా గమనించిన నా లైఫ్లో. నా యూట్యూబ్ వైరల్ కానీకి త్రీ ఇయర్స్ పట్టిందండి. సో నేను అప్పుడే అనుకోని ఉంటే ఏ అసలు పోవట్లేదు అని డ్రాప్ అయ్యి ఉంటే ఈరోజు కొంచెం రీచ్ అయితే ఉంది కదా జనాలలో, ఇది జరగకపోయి ఉండొచ్చు. చాలా తప్పులైతే చేసినాను, అంటే యూట్యూబ్లో చాలా తప్పులు చేశాను అనమాట. అట్లాంటివన్నీ ఇంకొక వీడియోలో షేర్ చేసుకుంటా. అవన్నీ లెర్నింగ్ అండి. చిన్న చిన్నగా నేర్చుకుంటూ చిన్న చిన్నగా స్టెప్స్ వేసుకుంటూ వెళ్తుంటే ఏదైనా ఏదో ఒక రోజు ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది. అదైతే నేను స్ట్రాంగ్గా నమ్ముతాను. మీరు కూడా అదే చేయండి. చెప్పినట్టుగా ఫస్ట్ మీరు ఏ కెరియర్లోకి పోవాలనుకుంటున్నారో ఫస్ట్ క్లారిటీ తెచ్చుకోండి. దాని తర్వాత దానికి తగినట్టు ప్రాపర్ ప్లాన్ గీసుకోండి. ఒకేసారి ధన అని ఓవర్ నైట్లో నాకు సక్సెస్ వచ్చేయాలి అనుకోకుండా చిన్న చిన్నగా చిన్న చిన్నగా దాని గురించి రీసెర్చ్ చేసుకొని దాని గురించి ఒక ప్రాపర్ ప్లాన్ వేసుకొని మంచిగా ప్రొసీడ్ అయ్యి మీరు అనుకున్నవి అచీవ్ చేయండి. ఇది నేను చెప్పాలనుకుంటున్నది. సో జా చదువుకున్న వాళ్ళైనా చదువుకోని వాళ్ళైనా ఎవరైనా కూడా అండి, మీరు మళ్ళీ కెరియర్లో రీబ్యాక్ అవ్వాలి, కెరియర్ గ్యాప్ వచ్చింది అనుకునే వాళ్ళు ఏవైనా ఫస్ట్ చిన్న స్టెప్పులతోనే స్టార్ట్ అవుతాయి కాబట్టి ఇలా స్టార్ట్ చేసుకొని ఒక ప్లాను, ఒక దాని గురించి కంప్లీట్గా తెలుసుకొని నేర్చుకొని వెళ్ళండి. అప్పుడే మంచి సక్సెస్ అనేది వస్తుంది. చాలామంది చాలా చేయాలనుకుంటున్నారు, ఏం చేయాలనేది ప్రాపర్గా మీరే డిసైడ్ అయ్యి ప్లాన్ చేసుకోండి. మీరు అనుకున్నవన్నీ ఖచ్చితంగా జరుగుతాయి. మీరు కాన్ఫిడెంట్గా ఉన్నారంటే కొంచెం లేట్ కావచ్చు, బట్ మీరు చెయ్యాలి, ఇది హండ్రెడ్ పర్సెంట్ నా లైఫ్లో ఇది చెయ్యాలి అని సంకల్పం పెట్టుకున్నారంటే ఖచ్చితంగా చేస్తారండి. పాజిటివ్ థింకింగు, కాన్ఫిడెంట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. అది నాకు ఈ మధ్య అర్థమవుతుంది.
నేను చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, నేను హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ అయితే కాదు, నేను నేర్చుకుంటూ మీకు చెప్తున్నాను. ఈ టిప్స్ అన్నీ నాకు యూజ్ అవుతున్నాయి కాబట్టే నేను మీతో షేర్ చేసుకుంటున్నా. అంతేగాని నేనేదో ఇప్పుడు సూపర్ డూపర్ సక్సెస్ అయిపోయి ఏదో ఒక రేంజ్లో ఉండిపోయి మిమ్మల్ని మోటివేట్ చేయట్లేదు. నేను మోటివేట్ అవుతూ మిమ్మల్ని మోటివేట్ చేస్తున్నాను. మళ్ళీ చెప్తున్నాను, కొంతమంది అనొచ్చేమో నువ్వు నీకేం తెలుసు అని సలహాలు ఇస్తున్నావు అనేసి. నాకు యూజ్ అయినేటి నేను కొంచెం కాన్ఫిడెంట్గా ఫీల్ అవుతున్నాను ఇప్పుడు. అట్లా నేను ఎలా అయితే నేర్చుకుంటున్నానో అవి మీతో షేర్ చేసుకుంటున్నాను అంతే. సో ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఖచ్చితంగా మీరు అనుకున్నవన్నీ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి. బాయ్.